హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Mounika Telugu Talks.
ఏంటి ఇవాళ మౌనిక ఎక్కడికి వెళ్తుంది, బయట కనిపిస్తుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చాలా రోజులైంది, కొన్ని మంత్స్ అయింది తను ఇన్వైట్ చేసింది, కానీ నాకు కుదరలేదు వెళ్ళడానికి. సో ఫైనల్గా అయితే ఇవాళ వెళ్తున్నాను.
సో వాళ్ళ పిల్లలకి స్నాక్స్ తీసుకుందామనేసి షాప్కి వచ్చాను.
సో వాళ్ళ ఇల్లు ఇక్కడ నుండి, మా ఇంటి దగ్గర నుండి వాళ్ళ ఇంటికి ఫార్టీ మినిట్స్ పడుతుంది అనమాట. నేను ఒక ట్రామ్ ఎక్కాలి, మళ్ళీ బస్సు కూడా ఎక్కాలి. ఇప్పుడే బస్ దిగాను, వెళ్తున్నాను on the way to my friend's home. Friend వాళ్ళ ఇంటి ముందు నుండే ట్రామ్ వెళ్తుంది అనమాట.
Hi Jyothi, how are you?
Good. You?
I'm good, thank you.
ఏం చేస్తున్నావు జ్యోతి?
Tea పెడుతున్నా మమ్మీ.
ఓహో,
నువ్వు ఏ టీ తాగుతావు, ఇలాచియా జింజరా?
ఏదైనా ఏం కాదు, ఏదైనా తాగుతా.
ఓకేనా?
ఓకే ఓకే.
ఓకే, ఇలాచి పెడతా. ఓకే, టీ తీసుకో. టీ ఎలా ఉందో చెప్పు.
బాగుంది, స్మెల్ బాగా వస్తుంది ఇలా
ఇలాచి కదా, ఫ్లేవర్ బాగుంటుంది.
బాగుంది, బాగుంది.
సూపర్.
ఇది బాగుంది, సూపర్ ఉంది. ఇలాచి అప్పుడప్పుడు అల్లం వేసుకుంటా కానీ చాలా రేర్. టీ కూడా ఎక్కువ తాగను కదా, నీకు తెలుసు కదా అంతకుముందు వచ్చిన, కానీ అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి.
అవును, మౌని వస్తుందంటే మమ్మీ మౌని అత్త వస్తుంది అయితే మేము టీటాకి వెళ్ళాం మమ్మీ అంటున్నారు. నాన్న మౌని అత్త పిల్ల తన్మయ తీసుకురావట్లేదు నాన్న, తన్మయ వచ్చినప్పుడే తీసుకొస్తాను ఉంచుతాను నాన్న అంటే, లేదు మమ్మీ మౌని అత్త చాలా డేస్ అవుతుంది కదా చూడలేదు మమ్మీ అంటున్నారు.
అదే కదా, మన పిల్లలు కలవలేదు ఎప్పుడు, దివాళీలో మీట్ అయింది అంతే. అప్పుడు వాళ్ళు ఆడుకున్నారా లేదా అంత హడావుడి, మ్యూజిక్ ఎంజాయ్ చేసిండ్రు బాగా.
మ్యూజిక్ ఎంజాయ్ చేశారు.
అదే కదా,
అందులో నువ్వంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు కదా, చూడ తెలుసు కాబట్టి ఆ ఎఫెక్షన్ బాగా మీ పిల్లలకి బాగా సెట్ అయింది.
తెలుసు కదా. అదే మొన్న వీడియో చూసిండ్రా పిల్లలు?
మీ పిల్లలకి టాయ్స్ మీ కదా, బాగుంది కిడ్స్ది.
అదే ఎక్కడ చూస్తే అన్ని టాయ్స్ అన్ని ఇష్టం వచ్చినట్టు పడేస్తా ఉంటారు. నేను ఇంకా టూ మంత్స్ నుండి అన్ని మంచిగా కరెక్ట్ గా పెట్టి అది అట్లనే ఉంచుతా.
కిడ్స్ కదా, చిన్నపిల్లలు కదా.
ఎట్లుందో మళ్ళీ సేమ్ అదే ప్లేస్ లో రోజు ఒక one one and half hour ఆడిపిస్తా. కింద నుండి తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ ఫేస్ వాష్ చేస్తాను, కాలు చేతులు కడిగేసి ఇంకా కొంచెం తినబెట్టేసి అంత వాళ్ళు రాకముందే నేను పనులు చేసేసుకుంటా. గిన్నెలు అవి ఇవి ఏమైనా ఉంటే పనులు చేసేసుకొని ఉమ్, వాళ్ళని ఆడిపి ఆడిపిస్తా.
ఉమ్. మళ్ళీ లేకపోతే ప్రాబ్లం.
మళ్ళీ మా ఆయన వచ్చిన తర్వాత వంట చేస్తా. వాళ్ళు ఉమ్, వంట చేసేస్తా.
కుక్ చేస్తాం. ఉమ్.
ఇంకా తినబెడతా, పడుకోబెడతా. అబ్బా చుక్కలు చూపిస్తారు పడుకునే వరకు. అబ్బా ఆ, ఒక టార్చర్ అనుకో.
పడుకునేంత కదా. ఉమ్.
ఇంకా ఎంత లైట్స్ ఆఫ్ చేసినా పడుకో. ఇప్పుడు మన సమ్మర్ వస్తున్నా ఇంకా మళ్ళీ చాలా టైం అదే కదా.
అసలు పడుకోరు. టెన్ ఇది టెన్ అయితే గానీ వాళ్ళకి సన్లైట్ పోదు.
స్కూల్లో ఎక్కువ ఆడుకుంటే తొందర పడుకుంటారు జ్యోతి.
ఉమ్.
తన్మయ్య సెవెన్ థర్టీ వరకు.
కానీ వాళ్ళు మధ్యాహ్నం టైంలో పడుకోబెడతారు కదా, దానివల్ల వాళ్ళకి ప్రాబ్లం.
ఉమ్, అదే కదా. ఉమ్, అప్పుడప్పుడు తినకముందే I want sleep మమ్మ అంటారు తన్మయ్య. నాది అప్పటికి సెవెన్ థర్టీ వరకు అప్పుడే ఇంకా కర్రీ అవుతా ఉంటది.
ఉమ్.
తొందర తొందరగా తినిపించేస్తా, పడుకుంటారు. కానీ అప్పుడప్పుడు అయితే బాగా మోస్ట్లీ ఎక్కువ పరిశాన్ చేస్తూ ఉంటారు పిల్లలంటే అంతే ఇంకా.
ఉమ్. మనకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, అనగర్ బర్గ్ ఉంది కదా, అక్కడ అంజర్ బేకరీ, అక్కడికి వెళ్దామా మరి పిల్లలు తీసుకొని సమ్మర్ ఈవినింగ్ టైంలో?
అవును, కంగారు బేకరీ. వెళ్దాం వెళ్దాం వెళ్దాం. ఇక.
నువ్వు అన్నీ చేస్తున్నావు కదా, అంటే ఆ వీడియోస్ బాగుంటుంది, comedy బాగుంది అసలు.
ఉమ్, బాగుంటున్నాయి ఆ వీడియోస్ అన్ని.
atha kodallu ఏం
ఏం చేయాలి మరి అసలు? ఏమో వంటలు అంతా నార్మల్ అయిపోయింది కదా ఆల్రెడీ అందరూ చేస్తున్నారు.
ఉమ్,
ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కానీ నాకు ఎందుకో ఇంకా చాలానే అనిపించింది. అది చాలా రిస్క్ ఎక్కువ ఉంది అసలు. యాక్చువల్గా యూట్యూబ్ చేయడం అంటేనే చాలా రిస్క్ అసలు. అది అందరికీ తెలియదు.
ఉమ్, అవును.
ఏ ఏముంది, ఏ మాట్లాడతారు, వీడియో ఎడిటింగ్ చేస్తారు, అంత ఈజీ కాదు యాక్చువల్గా.
యాక్చువల్లీ అది కష్టమే. నెక్స్ట్ ఏంటంటే మనకి ఫుడ్ ఐటమ్స్ ఏంటంటే ఆ టైం కుకింగే ఆల్రెడీ టైం పడుతుంది, మళ్ళీ దాన్ని రికార్డ్ చేసి అన్ని చేయాలంటే చాలా కష్టం.
చాలా కష్టం. అదే కదా, చాలా కష్టం, చాలా టైం పడుతుంది.
చాలా ఇది మనకి బిజీ లైఫ్ లో ఇంకా చేయాలంటే చాలా కష్టం.
సరేలే ఇక ఉమ్, మళ్ళీ పిల్లల్ని చూసుకొని అవన్నీ కదా, అందరూ ఏమనుకుంటారు, ఏ ఫుల్ జర్మనీలో ఫుల్ హ్యాపీగా ఉన్నారు వీళ్ళు.
ఉమ్. ఖాళీగా ఉన్నారు అనుకుంటున్నారు
ఉమ్, మన బ్యాక్గ్రౌండ్ కష్టం అనేది ఎవరు చూడరు. అది ఓన్లీ యూట్యూబ్ చేసే వాళ్ళకి ప్లస్ నా సరౌండింగ్ లో నా ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళకి, నేను చేసే చూసే వాళ్ళకి తెలుస్తుంది మాక్సిమం కదా.
చాలా అసలు. ఫ్రెండ్స్ వాళ్ళకే తెలుస్తుంది. అవును, అంతే.
ఏముందిలే చేస్తుంది, ఖాళీగా ఉంది అంటే ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి చేస్తుంది అనేసి అని అనుకుంటారు అందరు.
ఏదైనా లేదు టైం కేటాయించి చేయలేం.
కానీ అది అలా కాదు. అంటే మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ లవ్, మనకి ఎందులో ఏది దొరుకుద్దో అది చేయాలి.
ఉమ్, అంతే.
మన పది మంది ఏదనుకుంటారో ఎప్పుడు ఒకరు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు జ్యోతి.
ఆ, అది కూడా ఇన్స్టాలో పెట్టా కదా నువ్వు, అది కూడా బాగుంది చాలా.
ఉమ్, ఎప్పుడు ఎవరో ఒకటి అనుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఒకటి అంటున్నారు, వీళ్ళు ఒకటి అంటున్నారు అంటే వాళ్ళే మనకు తిండి పెట్టారు కదా కదా.
ఆ, ఉమ్, ఉమ్.
మనకి ఏది నచ్చుద్దో మనం అదే చేయాలి.
మనం చేయలేము.
నాకు ఆ ప్యాషన్ ఉంది, నాలో ఏదో కొంచెం టాలెంట్ ఉంది, హిడెన్ టాలెంట్ ఎందుకు బయటికి తీయొద్దు, బయటికి తీద్దాము. ఎప్పుడో స్కూలింగ్స్ లో ఉంటే సాంగ్స్ అవి ఇవి పాడేదాన్ని, చాలా ఇష్టం నాకు సాంగ్స్ అంటే.
అవును, సింగింగ్.
అంటే అప్పుడు మనకు అంతా సంగీతం నేర్పించే వాళ్ళు అట్లయితే ఎవరు లేరు. ప్లస్ ఎందుకు అప్పుడు ఇంకేం జాయిన్ అవ్వలేదు నేను, అప్పుడు జాయిన్ అయ్యే ఛాన్స్ లేదు యాక్చువల్గా.
స్టడీలో ఉంటే కష్టం.
ఎవరో ఏమో అనుకుంటున్నా మనం అవన్నీ పట్టించుకోవద్దు జ్యోతి. మనకి ఏది నచ్చితే అదే చేయాలి, మనకి ఏది మనసు కనిపిస్తే అదే చేయాలి. ఎప్పుడు ఎవరో ఒకరు అనుకుంటూనే వెళ్తారు. వాళ్ళు అనుకుంటే వాళ్ళ గురించి కూడా ఇంకొకరు ఎవరో ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు కదా వాళ్ళ బ్యాక్, అది వాళ్ళకి తెలియదు.
బ్యాక్ సైడ్ అవును. ఉమ్,
మేమే పెద్ద, ఏ మేము పెద్ద గొప్ప, అది ఎవరికి ఎవరు గొప్ప, ఎవరికి ఎవరు అది కాదు, ఎవరికి వాళ్ళే గొప్ప కదా.
అవును.
మనం ఎవరో ఏదో అంటున్నారని అట్లా కాదు, మన ఆ కష్టం ఏందో మనకే తెలుస్తుంది అంతే.
ఏదైనా రియల్ లైఫ్ మాత్రం వేస్ట్ వెళ్తారు.
నేను atha kodallu video three and half minutes ఉంటుంది, maximum three and half four minutes ఉంటుంది. దానికి నేను three hours three and half hours నా షూట్ అవుతుంది, నేను తీసుకుంటాను.
టైం స్పెండ్ చేస్తాం. ఉమ్.
ఎందుకంటే సెల్ఫ్ వీడియో నాది నేనే తీసుకోవాలి వీడియో.
చేయి తీసుకోవాలి. ఉమ్.
సో బ్యాక్ కెమెరా పెట్టుకుంటాను, సెట్ అయిందా లేదా చూసుకొని మళ్ళీ నేను అక్కడ నిల్చొని మళ్ళీ ఒక టేక్ తీస్తాను.
తీసుకో. ఉమ్.
మళ్ళీ ఏమో బై మిస్టేక్ లో సైడ్ ఉంటానేమో, మనకి మనకి తెలియదు కదా, ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే ఈజీగా అయిపోద్ది.
అవును, ఈజీగా అయిపోద్ది.
నాకు అంత టైం పట్టుద్ది, ఆ రిస్క్ ఎవరికి తెలియదు.
సింగిల్ గా చేసుకుంటున్నాం అని తెలియదు కదా, ఎవరో తీస్తున్నారు.
అదే కదా,
మనకి ఇండియాలో అంటే చాలా చాలా మంది ఉంటారు, ఇక్కడ ఎవరు ఉంటారు, ఎవరి లైఫ్ వాళ్ళు బిజీ.
అదే ఇక్కడ ఎవరు ఉండరు. ఇక్కడ జాబ్ మనం ఇప్పుడు చేయలేము, నాకు చాలా చిన్న పిల్లలు.
చిన్న పిల్లలు.
సో అట్లీస్ట్ దీంతో అన్నా కొంచెం మైండ్ అనేది రిఫ్రెష్మెంట్ ఉంటుంది, కొంచెం రిలాక్స్ ఉంటుంది అనేది అలానే స్టార్ట్ చేశాను తప్ప ఏదో అన్నట్టు కాదు.
ఉమ్.
అది నా టోటల్ స్టోరీ.
ఆ స్టోరీ యూట్యూబ్కి రావడానికి కారణం అది. ఏదైనా గ్రేట్ అయితే, ఎందుకంటే కిడ్స్ ఏజ్ డిఫరెంట్ చాలా తక్కువ కదా, అలా చూసుకోవడం అంటే ఇంపాసిబుల్ అసలు.
చాలా దగ్గర కదా మా పిల్లలు.
మన ఇండియాలో అయితే అమ్మ అమ్మ తాతయ్య చుట్టూ ఉంటారు కేరింగ్స్ పిల్లలకి.
అదే వాళ్ళకి అందరు చుట్టుపక్కల అందరూ ఉంటారు, ఏముంది ఏదైనా ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము, ఏముంది గంట గంటన్నరలో వస్తారు ఉంటారు అక్కడే ఉంటారు.
ఉమ్,
వాళ్ళు చూసుకోవడానికి.
ఉండొచ్చు.
ఇక్కడ మనకు అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఎవరు ఉండరు.
ఉమ్, ఎవరు ఉండరు కదా
ప్లస్ ఫ్రెండ్స్ దగ్గరికి వద్దామంటే ఎవరు బిజీ వాళ్ళకు ఉంటది.
వాళ్ళకి.
మళ్ళీ మనందరం ఇప్పుడు మీ ఇంటికి రావడానికి నాకు ఫార్టీ మినిట్స్. ఏంటి విశేషాలు, ఎలా జరిగింది ఇండియా ట్రిప్ అంత బాగుందా?
బాగుంది బాగుంది. ఉమ్, యాదగిరి గుట్టకి వెళ్ళాం.
మ్మ్.
ఆ, చా మనకి హైదరాబాద్ లో కొత్తగా సచివ ఆ, సచివాలయం, ఇంకోటి దీపు.
స్వర్ణ సచివాలయం. ఆ, ఇప్పుడు స్వర్ణగిరి టెంపుల్ స్టార్ట్ అయింది అనుకుంటా కదా చూడు, చాలా మంది వెళ్తున్నారు.
అది అవ్వలేదు, వెళ్దాం అనుకున్నా కానీ సెట్ అవ్వలేదు.
ఇప్పుడిప్పుడు అయింది అనుకుంటా, చాలా మంది వెళ్తున్నారు.
ఉమ్,
ఇన్స్టాగ్రామ్ లో చూస్తా ఉంటే అసలు ఎంత బాగుందో అసలు టెంపుల్ మాత్రం అదిరిపోయింది.
చాలా బాగుంది కదా. ఆ అసలు
సూపర్.
వెంకట వెంకటేశ్వర స్వామిది బాగుంది కానీ అది ఎక్కడ ఐడియా లేదు.
వెంకటేశ్వర స్వామి అనుకుంటా. ఉమ్.
నీకు ఐడియా ఉందా?
ఇది మన it side Lakshmi Narasimha Swamy temple భువనగిరియా అటు సైడే అనుకుంటా.
ఉమ్, చాలా బాగుంది అసలు.
ఆ ఏరియా సైడ్ నాకు అంత క్లారిటీ లేదు కానీ అటు సైడ్ అనుకుంటా.
ఆ, అది
మనం వెళ్ళేసరికి ఇంకెంత చేంజ్ అయిపోద్దో.
చేంజ్ అయిపోద్ది, మనుషులు డిఫరెంట్ గా ఉంటారు, చెప్పలేం.
ఆ, అంతే కదా, ఎక్కడైనా అంతే జ్యోతి. ఇప్పుడు మనమేమో ఇక్కడ మనం ఇండియాలో ఉన్నప్పుడేమో అందరూ మాట్లాడే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడికి మనకు వచ్చి
ఇక్కడ ఉంటే మనకి ఇండియా వెళ్ళాలనిపిస్తుంది అసలు, ఇండియా కోసం ఆలోచన వస్తుంది కదా, చాలా మిస్ అవుతున్నా అనిపిస్తుంది.
అదే కదా, కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ మనం ఏం చేయలేం.
ఉమ్, అంతే.
ఇప్పుడు ఏ- మనం ఏం- అందరికి అన్నీ చేస్తున్నాం, కానీ మనకు వచ్చేసరికి మనకి ఎవరు చేయలేకపోతున్నారు కదా.
ఉమ్, చేయలేం.
ఏ- జనాలు కొందరు మరీ చాలా డిఫరెంట్గా ఉన్నారు చూడు. ఇప్పటివరకు నేను నేను కొందరు అబ్జర్వ్ చేశాను, చాలా ఆ, అన్ని మనతో చేపించుకుంటారు కానీ వాళ్ళ వరకు వచ్చేసరికి ఆ, అన్ని ఆ, దాటేస్తారన్నమాట.
ఉమ్,
ఎక్- మొత్తం ఆ, ఏమంటారు ఎక్స్క్యూజెస్ చేసుకుంటా ఉంటారు వాళ్ళకి వాళ్ళు.
ఉమ్,
మాకు ఈ పని ఉన్నది, మాకు ఆ పనులు ఉన్నాయి, మాకు అవ్వట్లేదు.
ఉమ్.
అప్పుడే అప్పటిదాకా ఏం రావు అన్ సడన్ గా చెప్పేసరికి ఏదో చెప్తా ఉంటారు.
అప్పుడే మేము అనేసి మనం చెప్పేసరికి వస్తారు. ఉమ్.
ఎవరిష్టం వాళ్ళు వదిలేసుకోవాలి అంతే, పట్టించుకోకూడదు. మనం అన్ని పట్టించుకుంటా ఉంటే
అలా
అదే కదా.
ఈ లాంగ్వేజ్ ఒకటి problem, first of all language.
um. అంటే ఇంగ్లీష్ చాలా మందికి వచ్చు అనుకుంటా జ్యోతి, వచ్చు, కాకపోతే వాళ్ళు మాట్లాడరు.
కానీ వాళ్ళది వాళ్ళది భాష డెవలప్మెంట్ చేసుకోవడానికి వాళ్ళ మన ఇండియాలో అలా లేదు.
వాళ్ళది వాళ్ళది. అదే కదా. అస్సలు. అదే కదా ఇక్కడ లాంగ్వేజ్ తో ప్రాబ్లం. ఓకేలే, ట్రాన్స్లేట్ ఉంది, దాంతో కొంచెం మనకు సేఫ్ అవుతుంది.
సేఫ్ అంతే.
మోస్ట్లీ ఇప్పటి వరకు నేను చూసిన దాంట్లో డాక్టర్స్ కి ఇంగ్లీష్ వచ్చు. ఆ, వాళ్ళతో ప్రాబ్లం ఏం లేదు.
ఆ, వచ్చు.
మనకు మెయిన్ కావాల్సింది అది, మన ప్రాబ్లం వాళ్ళకి చెప్పుకోవడానికి వాళ్ళకి ఇంగ్లీష్ వస్తే రా- చాలు నాకు తెలిసి.
చాలు.
జర్మనీ బాగుందా?
బాగుంది అక్క, అంతా బెటర్.
ఓకే.
కొంచెం వెదరే సపోర్ట్ చేయట్లే.
వెదర్ సపోర్ట్ చేయదు, ప్లస్ ఫుడ్ కూడా మనకి అక్కడ నుండి వచ్చిన తర్వాత ఇక్కడ అడ్జస్ట్ అవ్వడం కష్టం.
కానీ నాకు అలాగే ప్రాబ్లం ఏం లేదు, అక్కడికి ఇక్కడికి ఏం తేడా అనిపించలే. అయితే ఒక్క నాన్ వెజ్ దగ్గరే కొంచెం నేను బ్యాక్ స్టెప్ వేసాను. అసలు డైలీ బిర్యానీ, డైలీ జొమాటో బిర్యానీ ఇంకా ఈ హైదరాబాద్ అట్లనే తినేవాడు.
డైలీ తింటావే నాన్ వెజ్? ఓ, జాగ్రత్తగా ఉండాలి కొలెస్ట్రాల్ రాకుండా. మళ్ళీ మనకి ఇక్కడ హాస్పిటల్ అపాయింట్మెంట్స్ అసలు దొరకవు, అది చాలా కష్టం.
ఆ, చెప్పింది అక్క, నీకేమైనా అయితే కష్టం అయిపోద్ది అని చెప్పింది.
అదే కదా.
ఉమ్.
ఏంటి ఏ తన్మయికా?
ఇదిగో మా మేనగాళ్ళకి లంగా జాకెట్ ఉమ్,
Wow, thank you so much. ఏ కుట్టిపించినావా జ్యోతి?
తీసుకున్నా, రెడీమేడే తీసుకున్నా. మా తోటికోడలు ఒక తను ఉంది, తనకు ఈ డ్రెస్ అవి తీసుకుని వచ్చి
ఆహా. మా పాపకి తన్మయికి లంగా జాకెట్ తీసుకొచ్చింది జ్యోతి ఇండియా నుండి. Thank you so much. ఎన్ని అవును.
ఫోర్ ఇయర్స్ కదా, అందుకు అలా ఇచ్చేసాం.
మ్మ్. పర్లేదు, పెద్దగా ఉన్నా ఏం కాదు, నెక్స్ట్ వేసుకోవచ్చు, కానీ చిన్నగా ఉంటే అదే కదా.
కానీ ప్రాబ్లం కేరళది బాగుందా లేదా అనేసి నాకు ఇవి ఇలాంటివంటే ఇష్టం బాగా.
బాగుంది. నిన్న అమ్మని అడుగుతుంది జ్యోతి, అమ్మమ్మ I want.
ఉమ్. అదే నాకు అడిగేసరికి ఇప్పుడు నాకు నాకు అందుకే ముందే అనిపించి తెచ్చానేమో అనిపిస్తుంది నాకు.
బాగుంది.
ఈ స్టిచ్చింగ్ అంతా బాగుంది మా తోటలో.
అమ్మకి చూపిస్తే అసలు ఎక్కడ లేని సంతోషపడుతుంది అనుకో.
ఉమ్.
బాగుంది. ఇంకా నేను వెళ్తాను జ్యోతి, ఇంకా
ఇంకా చెప్పను, అప్పుడే వెళ్తాము అని కొంచెంసేపు ఉండొచ్చు కదా.
మళ్ళీ కీట టైం అవుతుంది కదా, ఏం చేయాలి? నువ్వైతే రావు, ఎప్పుడు వస్తావు? ఎప్పుడో వచ్చినావు ఇంటికి, నన్నే రమ్మంటున్నావు.
వస్తాం నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తాం.
రావాలి, తమ్ముడిని తీసుకొని వచ్చేసాయి కదా.
హాలిడేస్ అప్పుడు కిడ్స్ అప్పుడు తీసుకుని ఒక్కసారి పార్క్ అలా వెళ్దాం.
ఉమ్. అదే పిల్లల్ని వీళ్ళని తమ్ముడిని కూడా తీసుకున్నా, చూస్తారు కదా, ఎప్పుడు రాలేదు కదా.
ఉమ్. ఉమ్.
ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా channel Subscribe చేసుకోండి.
Mounika Telugu talks.
See in the next video friends. Until then bye.